శ్రీ గురుభ్యో నమః. Mandrajalamu ఇది శ్రీకృష్ణుని కథా విశేషములను, అందులోని ధర్మమర్మములను, తత్వమును, పరమార్థమును మనకు అందచేయునటువంటి పరమపావనమైన Grandhamu. ఇందలి కథ పూర్తిగా వ్యాసమూలమును అనుసరించినటువంటిది. ప్రేమామృతమూర్తియగు శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధానంతరము తన నిర్యాణానికి పూర్వము జగత్తులోని జీవుల ఉద్ధరణకై ఒక నిత్య నూతన మార్గాన్ని సంకల్పించాడు. అదే Mandrajalamu. కృష్ణావతారమందలి నిగూఢములైన అంశములను వెలికితీసి భక్తజనులకు అందించుటకు master E K గారు తలపెట్టిన బృహత్ ప్రణాళికయే Krishna నవలా సప్తకము. ఈ వరుసలోని ఆరవ Grandhamu Mandrajalamu. అటువంటి ఈ Grandhamu అధ్యయనము చేయటము చేస్తూ ఉన్నాము. తొమ్మిది అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. పదవ అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. దశదీప చతుష్పథమున తూర్పు వీధి నుండి భీకరములైన సంకులారావములు వినవచ్చుచున్నవి. ఒక పూల అంగడిలోని విలాసినులు చెదరి మొగముపై పడిన కేశములతో, చినిగిన వస్త్రములతో గుండెలు మోదుకొనుచు విలపించుచుండిరి. ఒక ఆమె మొగమున కుంకుమ పైకి చెదరి సంధ్యలో ధూమకేతువు వలె ఉన్నది. అలముకొనుచున్న చీకటి ముద్దల వలె కాటుక కన్నీళ్లు నాసికపై బుగ్గలపై పులుముకొనబడి ఉన్నవి. రెండవ అంగనకు శిరస్సు భగ్నమై నెత్తురు వరదలు మొగమెల్లా జారుచు వక్షోం సుఖమెర్రగా తడిసియుండెను. అంగడిలో వ్రేలగట్టిన పూలదండలు త్రెంపబడి పొట్టు పొట్టుగా నడివీధి అంతయు పడియున్నవి. అంగడి మొత్తము పెను జుంజుకు కూలిన పుష్పలతతోడి పుష్పిత వృక్షము వలె ఉన్నది. నలుగురు ద్వారకావాస్తవ్యులగు యువకులు అంగడి వేదికపై మర్కటలాస్యము చేయుచుండిరి. ఒకడు ద్రవ్యపేటికను తెరచి అందలి ద్రవ్యమును సేకరించి అంగీలోని సంచిలో దాచుకొనెను. ఇంకొకడు అంగడిలోని పూలగంపలను వీధిలోనికి చిమ్ముచుండెను. నలువీధుల నుండి ఆబాల వృద్ధముగా జనసమ్మర్దము అంగడిచే పీల్చబడినట్లు ఆకర్షింపబడెను. కిష్కువు దూరము అంగడికి అటూనటు జనఘనము నిబిడమయ్యెను. అటునిటు శకటములును రథములును నిలిచిపోయినవి. చుట్టుపట్టుల మిగిలిన అంగడుల వారు మహాపచారము చేసిన వారి వలె తమ అంగడులను మూసి వాని ముందు గుప్పిళులలో ప్రాణములిడుకొని గుట్టుచొప్పుగా నిలబడి ఉన్నారు. కాని తమ అంగడి వాకిಳುలను వీడి ఈవలకు వచ్చుటలేదు. సమ్మర్ధమున నిలబడిన వారిలో పెద్దలెల్లరును మొగముల స్వేదబిందువులతో వీరావేశములుప్పతిల్లా ఏవో ధర్మోపన్యాసములు అరచుచున్నారు. ఆ సమాహార ధ్వనులలో ఎవరి మాటయు ఎవరికిని వినబడుటలేదు. ఇంతలో ఎట్లు తెలిసినదో రక్షక భటులు పిల్ల ఏనుగుల వంటి వారు మెరయుచున్న ఈటెలు కేలధరించి పరువెత్తుకొని వచ్చినారు. వారు ఇరువది మంది ఉన్నారు. ఈటెలను వెనుద్రిప్పి జనసమాహారముపై మోదుచూ దారి చేసుకొనుచున్నారు. ఎట్టకేలకు వారంగడిని సమీపించిరి. వారి త్రోపులకు పడి నలిగిన జనులు ఊపిరులతో బయటపడి దూరముగా పారిపోయిరి. రక్షక భటులలో ముగ్గురు ఆ నలుగురు దుండగీడులను పట్టుకొని దుండగము ఆపినారు. ఆ యువకులు బుసకొట్టుచు ఆయాసముతో కన్నులలో ప్రేత కళలు గోచరింపగా పట్టుదలతో ఆవేశముతో కుడి చేతి గుప్పిళ్ళు పైకెత్తి, నీలయాదవ స్వాతంత్ర్యము వర్ధిల్లవలెను, నీలయాదవ రాష్ట్రము మాకు కావలెను, మా ప్రజలు స్వతంత్రులు కావలెను అని చీలిన కంఠధ్వనులతో బొబ్బలిడుచుండిరి. రక్షక భటులు వారిని ఊరకుండుడని గద్దించిరి. వారు లక్ష్యపెట్టక అరచుచుండగా వారిలో ఒక్కనిని ఒక భట్టుడు ఈటకర్రతో తలపై మోదెను. నలుగురు ఒక్కమారుగా కేకలాపిరి. కొన్ని లిప్తలుండి అందొకడు మరలా హింసాకాండ నశింపవలెను, రక్షక భటుల రాక్షసత్వము అణగిపోవలెను, అధికార గర్వము అంతరింపవలెను అని అరచుచు ఒక భటుడు ఈటెచూపగా నోరు మూసెను. అందొక రక్షక భటుడు అంగడిలోని అంగనలను కూర్చుండబెట్టి ఏమి జరిగినది అని ప్రశ్నించెను. అప్పుడు ఒక అంగన అంటున్నది, ఆర్య, మొగమున పులిపిరికాయ గల ఆ యువకుడు పూలగంపను బేరము చేయుచుండెను. ఇంతలో ఈ రెండవ వాడు వచ్చి వానితో వాదము పెట్టుకొనెను. ఇరువురును కలహించుచు దండలను త్రెంపిరి. మిగిలిన ఇరువురు వచ్చి చేరిరి. మేము వారించుచుండగా మమ్ము చావమోది అవమానించిరి.
ఈ దండముతో అతడు నా తలపై మోదెను అనగా రక్షక భటుడు అంటున్నాడు, యువకులారా, మీరు ద్వారకావాసులేనా అనగా ఒక యువకుడు అంటున్నాడు, అవును, మేము నీలయాదవులము, శౌర్యము చచ్చిన వారము కాము అనగా భటుడు అంటున్నాడు, అధిక ప్రసంగము, అడిగిన దానికి సూటిగా చెప్పుడు, మీకు కావలసినదేమి అనగా యువకుడు అంటున్నాడు, రాష్ట్రమునకు స్వాతంత్ర్యము మేము కోరుచున్నాము అనగా భటుడు అంటున్నాడు, అయినచో ఈ రాష్ట్రపు ప్రజలను అందును స్త్రీజనులను మోదనేలా అనగా యువకుడు అంటున్నాడు, ప్రజలలో చైతన్యము అంకురింపవలెను. అప్పుడు ఆ భటుడు అంటున్నాడు, రాష్ట్ర స్వాతంత్ర్యము కోరువారు రాష్ట్ర ప్రజలను బాధింపరు. మీరు పౌరద్రోహులు, స్త్రీ బాల వృద్ధులను బాధించు షండులు మీరు. ఈ బుద్ధి మీకే పుట్టినదా? మీకెవరైనా బోధించిరా అనగా ఆ యువకుడు అంటున్నాడు, రాష్ట్ర స్వాతంత్ర్యమునకై పోరాడు నాయకుడు మాకాదర్శము, మేము వారి సేనలోని వారము. అప్పుడు భటుడు అంటున్నాడు, మీకు పట్టిన గతియే మీ నాయకులకును పట్టగలదు. నలుగురు భటులు నలుగురు యువకులను పట్టుకొనిరి. మిగిలిన భటులలో ఒకడు మరలా చేరవచ్చిన కతిపయ జనసమ్మర్దమును ఉద్దేశించి ఇట్లు పలికెను, పౌరులారా, మీరీ యువకులను ఎవరైనా గుర్తుపట్టగలరా? అందరును మిన్నకుండిరి. అప్పుడు భటుడు అంటున్నాడు, వీరు ఈ నగరము వాస్తవ్యులే, మీరు వీరిని ఎరుగుదురు, అయినను మిన్నకున్నారు. మీ క్షేమము కొరకై మాకు సహాయపడవలసిన బాధ్యత మీకు లేదా? పౌరులై ఉండియు బాధ్యత అక్కరలేనిచో ఈ దుండగీడుల చేతిలో మీకిట్టి పాట్లు తప్పవు. ధర్మదేవత ఇది మీకు నిర్ణయించిన శిక్ష అని గ్రహింపుడు అన్నాడండి. ఇంతలో ఒక యువకుడు ముందునకు వచ్చి ఆవేశముతో, అయ్యా, మీరు పలికినది యథార్థము. ఈ పౌరులు దుండగీడులకు భయపడి అనార్యులుగా ప్రవర్తించుచున్నారు. ఎవరో ఒకరు కలుగజేసుకొనవలెను కదా. నాకు తెలిసినంతవరకు నేను చెప్పెదను. ఈ పులిపిరికాయ మొగమువాడు రథకారుడగు పింజరకుని కుమారుడు. ఇతడు నిన్న అపరాహ్నమున రజక వీధిలోనికేగి ఒక ఇంటిలో ప్రవేశించి మడత చలువలను దోపిడీ చేసినాడు. అందు రజకులు చుట్టుముట్టి తన్నగా స్వేచ్ఛకై పోరి చనిపోయిన వీరుల కుటుంబములకు సహాయార్థము చలువ మడతలను అర్థింపవచ్చితిమనియు వస్త్రదానము చేయుడనియు అర్థించినాడు. మరికొన్ని ఘాతములు తిని వీడును మిగిలిన వారును మెల్లగా జారుకొనిరి. అనగా ఆ భటుడు అంటున్నాడు, బాధ్యత ఎరిగిన మీరే వీరికి దండనమును విధింపవలెను, ఇది వాసుదేవుల ఆజ్ఞ అన్నాడండి. అప్పుడు మరి నలుగురు యువకులు ముందునకు వచ్చి తర్కించుకొని నిర్ణయించి వీరిని మా ఎదుట చావమోదుడు, ఇది మేము నిర్ణయించిన శిక్ష అనిరి. నలుగురు భటులు ఈటెలు వెనుకకు త్రిప్పి ఆ దుండగీడులను వీపులపై నడుముపై మోకాటి మడతలలో గురిపెట్టి మోదుచుండగా ఆ దుండగీడులు హాహాకారములను పాడుచు మృదంగ నృత్యము చేసిరి. ఇంతలో మెరపు మెరిసినట్లు ఒక పెద్ద రెండు గుర్రముల శకటము అంగడికి ముందు నిలబడెను. ఆ శకటము ఒక పెట్టెబండి. హఠాత్తుగా బండిలో నుండి ఇద్దరు యువకులు దుమికిరి. రక్షక భటులు అదేమని చూచునంతలో అంగడిలోని దుండగీడులు లేడి పిల్లల వలె లంఘించి త్రుటిలో శకటమున దూరి దాగిరి. వారితో ఆ ఇరువురును కూడా దూరిరి. వెనుక అశ్వారూఢులైన ఇద్దరు అజ్ఞాత వీరులు తమ ఈటెలతో రక్షక భటులను దర్శించుచుండగా శకటము వేగముగా బయలుదేరి సాగిపోయెను. అశ్వికులు మరి ఒక దిక్కునకు అశ్వములను పరువెత్తించిరి. శకటము పోయిపోయి రథకారగృహములున్న వీధిలో ఒక క్షణము ఆగెను. దుండగీడులను తప్పించిన ఇద్దరు యువకులును దిగిరి. ఆ శకటము తలుపులు మరలా మూసిరి. శకటము మరలా సాగిపోయెను. దిగిన యువకులు ఇట్లు సంభాషించుకొనిరి. గిరిశర్మ, నేను చెప్పిన శకట సారథి ఇతడే. ఇతడు పగలు పెట్టెబండిని, రాత్రులందు చిన్న రథమును తోలుచుండును. నిన్న రాత్రి ఇతడే మమ్ము సురక్షితముగా గొనివచ్చెను. అరుణగిరిని శృగాలదాసును పొన్నతోట గుబురులలో దింపి నన్ను మన జాతీయ నాయకుని మన ఇంటి సమీపమున దింపెను. ఇప్పుడు ఈ శకటమును సూటిగా గజఘంటికా మంటపమునకు అవ్వల పొన్నతోట గుబురులలోనికి పోనిచ్చి దింపి మాయమగును. మరలా ఈ రాత్రి మా ఇంటి సమీపమున రథముతో నన్ను కలిసి కొనును. నేను మన నాయకుని సురక్షితముగా మధురా వీధికి చేర్చెదను. నీవు రాత్రి రెండవ జాము సమాప్తి కాలమున అచ్చటనే నిలువము.
మనలకు ఇరువురకు మధురాపట్టణము వరకు మరి ఒక శకటమును సిద్ధపరచితిని. అందుండి గాంధారము వరకు అంచెలుగా ప్రయాణ సౌకర్యములు సంసిద్ధమైనవి. గాడిదలపై సువర్ణము వెనుక నుండి వచ్చు ఏర్పాట్లను మన నాయకునితో వచ్చిన ఐదుగురు యవన నాయకులను చేసుకొనినారు. అనగా గిరిశర్మ అంటున్నాడు, ఆత్మరక్షణకు మన దగ్గర చురికలు తప్ప మరేముండవా? మార్గము విపత్కరులైన సుభట శ్రేణులచే జాగరూకమై ఉన్నది సుమా. అనగా హరిశర్మ అంటున్నాడు, మన రథమును ఎవ్వరూ ఆపరు. మన సారథి పాతకాలపు కాపు. రథమున ప్రహారాస్త్రములను దాచి ఉంచుమని చెప్పి తిని. అప్పుడు గిరిశర్మ అంటున్నాడు, పట్టుబడినచో కష్టము. నన్ను గూర్చి నాకు భయము లేదు, కానీ నీ యందు నాకు గురుస్థానము ఏర్పడినది. నా మేన ప్రాణమున్నంత వరకు నీపై ఈగ వ్రాలనీయకుండుట నా ధర్మము అన్నాడండి. అప్పుడు హరిశర్మ అంటున్నాడు, నీకింకనూ క్రొత్త తీరలేదు. మన రథమున అరటిగెలలు, కొబ్బరి బోండములు, పీచు తీసిన నారికేళములు మాత్రమే ఉండును. అందు మూడవ జాతివి ప్రహారాస్త్రములు. అవి ఒక వంద ఉండును. ఒక్కొక్కటి విసరినచో పది మంది భస్మమగుదురు. అనగా గిరిశర్మ అంటున్నాడు, ఆహా, వాస్తవముగా యవనుల మేధ శ్లాఘనీయము. వారు ఇన్ని నూతన విధానములు కనిపెట్టి పురోగమించుట మన వారికేమి గోచరమగును? నేను కడసారిగా మా తాతను కలిసికొని బయలుదేరినప్పుడు నీ కొరకు తాంబూల ఘటికలను కొనివచ్చెదను. ఇక సెలవు. ఇద్దరును రెండు బాటలలోనికి మాయమైరి అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనము కూడా ఈరోజు ఇక్కడతో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము పదకొండవ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.